హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome to my channel Suni's cooking world. ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీ కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నాలుగు గుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు, రెండు ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని మొత్తం వేసి వేగనివ్వాలి. తర్వాత కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలబెట్టుకొని వేగనివ్వాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇవి మగ్గుతూ ఉండగా వేరొక స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని నాలుగు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఒక ఇంచు చెక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న ముక్క కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న బిర్యానీ ఆకు, ఒక పది మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసి లైట్గా వేయించుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గుతూ ఉండగా ఈ వేయించినవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరగ్గా పట్టుకోవాలి. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసి మళ్ళీ కొంచెం బరగ్గా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఒకసారి కలబెట్టుకొని ఎగ్స్ని ఇలాగా ఒక ఎగ్గుని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడూ కాకుండా కొత్తగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకొని కలబెట్టుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసేసి, సాల్ట్ సరిపోకపోతే కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం స్పైసీగా ఉండిద్దండి. అంత స్పైసీ తినలేము అనుకుంటే ఇందాక ఎండుమిరపకాయలు వేసాం కదా, తగ్గించుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లి దించేసుకోవటమే. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. నేను ఇంట్లో ట్రై చేసే మీకు చెప్తున్నాను. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.